నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఈసారి rajya sabha అభ్యర్థుల ఎంపికల విషయంలో కొంత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr వ్యూహాత్మకంగా వ్యవహరించారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మూడు rajya sabha స్థానాలు ఖాళీ అవుతున్నాయి. వీటిలో ప్రస్తుత సిట్టింగ్ అభ్యర్థిగా ఉన్నటువంటి వద్దిరాజు రవిచంద్రను మరొకసారి kcr నామినేట్ చేశారు. సో ప్రస్తుతం అసెంబ్లీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కు మధ్య ఉన్నటువంటి ఏదైతే ఉన్నటువంటి ఎమ్మెల్యేల బలాలను బట్టి రెండు కాంగ్రెస్ కు దక్కనున్నాయి. వీటిలో ఇప్పటికే రేణుకా చౌదరి, అదేవిధంగా సికింద్రాబాద్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తనయుడు అనిల్ కుమార్ యాదవ్ పేర్లను ఏఐసిసి ఖరారు చేసింది. సో వీరు సంబంధించి గెలుపు కూడా ఖాయమవుతున్న తరుణంలో ఇక బీఆర్ఎస్ పార్టీ rajya sabha అభ్యర్థిగా వద్దిరాజు రవిచంద్ర పేరును ఆ పార్టీ ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్టీ అధినేత kcr పార్టీ ముఖ్యులతో చర్చించి ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి కొంత తెలుస్తుంది. సో పార్టీకి సంబంధించి శాసనసభలో ఆ పార్టీకి ఉన్న బలం ప్రకారం ఒక rajya sabha సీటు దక్కుతుంది. సో నామినేషన్ల దాఖలకు ఈ రోజు వరకు కూడా గడువు ఉండడంతో వద్దిరాజు రవిచంద్ర ఈ రోజు నామినేషన్ వేయనున్నారు. సో వద్దిరాజుకు సంబంధించి వరుసగా రెండోసారి రాజ్యసభకు అవకాశం కల్పించారు. మొదటి దఫాలో కేవలం రెండేళ్ల పాటు మాత్రమే ఆయన rajya sabha సభ్యుడిగా కొనసాగారు. సో ఈ మేరకు పార్టీ పెద్దలతో ముఖ్యులతో చర్చించి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాగా ప్రస్తుతం rajya sabha సీటు నుంచి ఈ ఏడాది ఏప్రిల్ రెండున రిటైర్ అవుతున్నటువంటి జోగుపల్లి సంతోష్ కుమార్ ఎవరైతే సీఎం kcr పక్కన ఉన్నారో ఈయన సాక్షాత్తు సీఎం kcr మేనల్లుడు, పైగా ఢిల్లీలో కావాల్సినటువంటి వ్యక్తుల్లో చాలా ముఖ్యుడుగా ఉంటారు. సో ఈ దఫా అయితే ఈయనకు లోక్సభకు పంపించే వ్యూహంతో kcr ఉన్నారు అని చెప్పేసి పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తారు అన్న పక్కా నియోజకవర్గాన్ని ఎంచుకొని ఈయనను కట్టబెట్టడం ఖాయమని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో కావాల్సిన వారిలో సంతోష్ కుమార్ కూడా కొంత కీలకం కావడం, ఆయనను వదులుకునేందుకు kcr ఇష్టపడరని కూడా కొంత పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆయనను లోక్సభకు పంపించడం ఖాయమని కూడా, అందుకే ప్రస్తుత rajya sabha ఎన్నికలకు నుంచి ఆయనను తప్పించారు అనే టాక్ అయితే నడుస్తుంది. దీనితో పాటు ప్రస్తుతం వద్దిరాజు రవిచంద్ర ఎవరైతే ఉన్నారో ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతగా ఉన్నారు. దానితో పాటు కొంత పార్టీలో కొంత కీలక నేతగా ఉండడం, సో ఇవన్నీ కూడా కొంత పార్లమెంట్ ఎన్నికల ముందు కొంత తప్పు చేయకుండా కేవలం సొంత పార్టీ నేతలకే తిరిగి పదవులు అప్పగించారని ఒక అపవాదు రాకుండా కొంత కీలకంగా వ్యవహరించారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవడం. ఎందుకంటే ఒకవేళ జోగిపల్లి సంతోష్ కుమార్ని తిరిగి కనుక మళ్ళీ rajya sabha సీటు కేటాయిస్తే అక్కడ కుటుంబానికే పదవులు కేటాయించుకుంటున్నారు, మళ్ళీ ఒక అపవాదం వస్తుంది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే అపవాదుతో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయం చెప్పి, సో దీనికి కొంత కీలకంగా వ్యవహరించి జోగిపల్లి సంతోష్ కుమార్ని కొంత పక్కన పెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో రంగంలోకి దించేందుకు సిద్ధమయ్యారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. కేవలం రెండేళ్ల పాటే అయితే rajya sabha పదవిని అనుభవించారు కాబట్టి తిరిగి ఆయనకు మరొకసారి కేటాయిస్తే ఇటు కుటుంబ పాలనకు సంబంధించి అంశం పక్కన పడుతుంది. దానితో పాటు సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి వద్దిరాజు రవిచంద్రను రాజ్యసభకు పంపించడంతో ఒక బలమైన నేతను పంపించారు అని ప్రజల్లో కొంత అంశం వెళ్తుంది అని కొంత వ్యూహాత్మకంగా వ్యవహరించారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.